హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు ఔషధ గింజలతో కారపొడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ స్టవ్ పైన ఒక తవా పెట్టేసుకొని దానిలోకి ఔషధ గింజలు వేసేసుకోండి. వన్ కప్పు తీసుకున్నాను నేను. ఇది దోరగా ఫ్రై చేసేసుకోవాలి సిమ్లో పెట్టి. మనము డైలీ ఇలా ఒక ముద్దైన ఔషధ గింజలతో పొడి చేసి పెడితే మనం రోజు వేడి వేడి రైస్లోకి ఒక్క స్పూన్ వేసేసుకొని తింటే చాలా హెల్తీ బెనిఫిట్స్, చాలా కమ్మగా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యాక సైడ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసుకున్నాక దీన్ని ఎండుమిర్చి కూడా వేసేసుకోండి. నేనైతే పది తీసుకున్నాను, పది లేదా పన్నెండు ఎండుమిర్చి తీసేసుకొని దోరగా ఫ్రై చేసేసుకోండి. దీనిలోకి వన్ స్పూన్ ధనియాలు కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నాక ఇది సైడ్లో పెట్టేసుకొని దీనిలోకి ఒక ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఔషధ గింజల్లో చాలా హెల్తీ బెనిఫిట్స్, మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తుంది, ఎముకలను దృఢంగా చేస్తుంది, బరువును కూడా తగ్గిస్తుంది. మనము డైలీ ఇలా తీసుకుంటే చాలా హెల్తీగా పిల్లలకు కూడా పెట్టేయచ్చు. ఇలా వేడి వేడి రైస్లోకి ఒక ముద్దైనా తినేయచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక పప్పులు దీనిలోకి వన్ స్పూన్ జీలకర్ర, కొంచెం వెల్లుల్లి కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇవి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అది కూడా గుండెపోటు కూడా తగ్గిస్తుంది, మెదడు, రక్తహీనత, ఎన్ని సమస్యలైనా తగ్గిస్తుందండి. మనం ఇలా చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది పొడి అనేది. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ జార్లో వేసేసుకున్నాక అదే తవాలో కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. కరివేపాకు కూడా సిమ్లో పెట్టేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయ్యాక ఇది కూడా మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకున్నాక దీనిలోకి సాల్ట్ వన్ స్పూను, మీరు టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక్కసారి మిక్సీకి పట్టేసుకోండి. ఇలా పట్టుకున్నాక ఇప్పుడు కొంచెం చల్లారిన ఔషధ గింజలు తీసుకొని ఇవి కూడా మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం కలర్ కోసం పసుపు ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా వేసేసుకొని మరొకసారి మిక్సీకి పట్టేసుకోండి. మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, స్పూన్తో ఒకసారి చూపిస్తున్నాను నేను. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్లో లేదా ఒక గిన్నెలోకి వేసేసుకుంటే కొంచెం చల్లారినాక ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో వేసేసుకోండి. వేడి వేడిగా వేసేసుకుంటే కొంచెం ఖరాబ్ అవుతుంది పొడి అనేది. కొంచెం చల్లారినాక వేసేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.